అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు వద్ద సిఆర్పిఎఫ్ కూంబింగ్ ఆపరేషన్లో కీలక మావోయిస్టు నేత చైతో ఆలియాస్ నరేష్ ఆలియాస్ సంతు అరెస్ట్ అయ్యాడు. జి మాడుగుల మండలం చింతగుప్ప వద్ద బలగాలపై దాడి ప్రయత్నంలో పోలీసులు వలలో చిక్కాడు. అతడి వద్ద నుంచి పిస్టల్, తుపాకీ, మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా బాలియాపోట్కు చెందిన చైతో రెండు వేల పదకొండులో మావోయిస్టు పార్టీలో చేరి ఏరియా కమిటీ కార్యదర్శి స్థాయికి ఎదిగాడు. రెండు వేల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు అనేక కాల్పుల ఘటనలో పాల్గొన్నట్లు ఎస్పీ అమిత్ బర్దార్ వెల్లడించారు.
ఇది కూడా డిస్మెంటల్ చేసి పెట్టి.
Good morning. వెళ్ళిపోయేటప్పుడు మన.
మనకి జీ మాడుగుల మండలం చింతగుప్ప విలేజ్ కిలంకోట పంచాయత్లో ఆపరేషన్స్లో ఉండే సమయ పార్టీ పార్టీస్తో మనకి కొంతమంది మావోయిస్ట్ కనిపించారు. వాళ్ళు పోలీస్ పైన దాడి చేయడానికి ట్రై చేసే క్రమంలో వాళ్ళు పారిపోయారు. దాంట్లో ఒక మనిషి మనం ఒక మావోయిస్ట్ మనకి అరెస్ట్ చేయడం జరిగిన. వాళ్ళ పేరు నరేష్ అలియాస్ సంతు. ఇంతకుముందు అతను పెద్దవాళ్ళు కోరుకుండా ఏరియా కమిటీలో పనిచేసేవాళ్ళు. ఈ మావోయిస్ట్ పైన మనకి చూస్తే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్లో అతను టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్లో చాలా ఆఫెన్సెస్లో ఇన్వాల్వ్ ఉంటున్నాయి. దాంట్లో కిష్టారాం ఏరియాలో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగిన టూ థౌజండ్ సెవెంటీన్లో, అదేవిధంగా నేషనల్ పార్క్ ఏరియా సీజీలో టూ థౌజండ్ ఎయిటీన్లో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగిన దీంట్లో, అదేవిధంగా పేబంపల్లి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో, తీగలమెట్ట ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్లో అతనికి ఉండడానికి మనకి సమాచారం ఉంది. దీని తర్వాత ఈ మనిషి మనకి దొరికి అరెస్ట్ చేసిన మావోయిస్ట్ మనకు తెలిసిన సమాచారం ప్రకారంగా ఈ కిలంకోట ఏరియాలో ఉంటే సమయంలో ఇప్పుడు మళ్ళా ఛత్తీస్గఢ్ ప్రాంతం నుండి వేరే టీం రావచ్చు, దీనికి వెయిటింగ్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళకి రావడానికి బిఫోర్గా ఆ ఏరియాలో విలేజెస్లో మీటింగ్ పెట్టి కానీ ఏమైనా వేలో పబ్లిక్ సపోర్ట్ మొబిలైజ్ చేయడానికి ట్రై చేసే అది సమాచారం అతను చెప్తున్నారు. ఆ విధంగా ఇంకా నలుగురు మనిషి అతని పేరు చెప్పారు. బట్ మొత్తం వాళ్ళ ఏరియా ప్రకారంగా మనకి చూసుకోవాల్సిన ఉన్నాయి. దాంట్లో మోతి, సోమల, భీమే అన్ని మావోయిస్ట్ కూడా అప్పుడు మన పోలీస్ పార్టీని చూసి పారిపోయారు. సో ఈ మావోయిస్ట్ సంతు నచికే పక్కన తో సహా మనకి అతని దగ్గర ఒక three not three rifle and then ఈ తమంచా దొరికిన దాంట్లో ఈ రౌండ్స్తో సహా అండ్ మ్యాగజైన్స్ ఉన్నాయి. మనకి ఇది చూడడానికి విషయం ఏమున్నా, ఇంతకుముందు మనకి ఈ సీసీఎం ఉదయతో సహా తిరిగి వాళ్ళు జూలై నెలలో వాళ్ళు మొత్తం మావోయిస్ట్ పార్టీ వాళ్ళతో సహా ఇంపార్టెంట్ లీడర్షిప్ ఎలిమినేట్ అయినా మళ్ళా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఈ ఆపరేషన్ కగార్లో ప్రెషర్ పడుతున్నాయి కాబట్టి ఆ ప్రాంతం నుండి మావోయిస్ట్ మళ్ళా ఏఓపి ప్రాంతంకి రావడానికి ట్రై చేస్తూనే ఉంటున్నాయి. ఈ మొత్తం ఈ మనిషి ఆఫెన్సెస్ చేసిన అదేవిధంగా మిగతా అతను మన పోలీస్ పార్టీ సీజర్ ఏమైనా చేసినా అది అన్ని ప్రెస్ నోట్ మీ అందరికీ ఇచ్చేస్తాం. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా అడగచ్చు.